Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం రచించి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా రాజంపేటలో ఆర్అండ్బి బంగ్లా వద్ద అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళి అర్పించిన వైఎస్ఆర్సీపీ అన్నమయ్య జిల్లా అధ్యక్షులు, రాజంపేట శాసనసభ్యులు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ఎస్సీ, ఎస్టీ, బీసీ బలహీన వర్గాల అభివృద్ధికి ఎంతో ఉపయోగపడుతుందని ఆయన తెలియజేశారు.
ఈ రాజ్యాంగం దాదాపు ఆమోదింపజేసి డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది. ఈ సందర్భంగా అంబేద్కర్ స్వర్గీయ అంబేద్కర్ గారికి ఘనంగా నివాళులు అర్పిస్తూ ఈరోజు ఎంతోమంది ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీలు అందరూ కావచ్చు, ఆయన రచించిన రాజ్యాంగం వల్లే ఈరోజు ఎంతోమంది ఈరోజు ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలుగా కావచ్చు, అందరూ కూడా కావడం జరిగింది. ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఈ రాష్ట్రంలో రాజ్యాంగాన్ని ఉల్లంఘించి ఈరోజు పరిపాలన కొనసాగుతాం. ఈరోజు అక్రమ అరెస్టులు కావచ్చు, ఈరోజు ప్రజాస్వామ్యాన్ని గొంతు నొక్కుతూ ఈరోజు ఈ పరిపాలన చేస్తున్నారు ఈ రాష్ట్రంలో. నిజంగా ఇది తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది అంబేద్కర్ ఆశయాలను తూచిపరిచినట్టు అవుతుంది. మరొకసారి అంబేద్కర్ గారికి ఘన ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం. జోహార్ అంబేద్కర్.